Oh sorry.
It's all right, come on.
ఇద్దరు ఎందుకు పిలిచారు ఎందుకు పిలిచారు అని అడిగారుగా, ఇప్పుడు అర్థమైంది కదా.
అన్నయ్య.
చెల్లాయ్,
చాలా thanks అన్నయ్య, నా కళ్ళు తెరిపించారు.
ఇప్పుడు ఏమన్నా మూసుకున్నావేంటమ్మా? ఏడవకూడదు. Thanks అమ్మా. Thanks చెప్పాలనుకుంటే ఈ రాజాకి చెప్పు, అదే జీవితం అంతా చెప్పాలిగా నువ్వు.
మీరు చేసిన మేలు నేను ఈ జన్మలో మర్చిపోలేను.
నేను మాత్రం ఇక్కడ జరిగిందంతా మర్చిపోతానేంటి, నిద్దట్లో కూడా గుర్తొస్తుంటది.
సింహాద్రి మీ ఆవిడ.
భద్రావతి.
ఓ భద్రావతి కదూ, సింహాద్రి అన్నాను.
అయ్యో అయ్యో, ఎంత పని చేసావయ్యా, నా జీవితాన్ని మట్టి పాలు చేసావు కదా, నువ్వేం బాగుపడతా?
ఏంటి భద్రం, ఏం చేశాను?
నువ్వు చెయ్యాల్సినది చేసి పారేసి ఏం చేశానని అడుగుతావా? నీకెంత ధైర్యం ఉంటే నా ముందు దాన్ని చేయొత్తావు, ముందు చేయదీవయ్యా.
అయ్యో భద్రం, తనెవరో గుర్తు రాలేదా?
ఇలాంటి దాన్ని నాకు పరిసేసేస్తున్నావా?
ఓ భద్రావతి, ఉమ్మేయకుండా చెప్పేది నువ్వు.
ఇంకేంటినేది, అంతా నా రెండు కళ్ళతో చూశారు కదా.
నువ్వు చూసింది వేరేనే.
నా కడుపు రగిలిపోతుంది, అసలే కడుపుతో దాన్ని ఇలా మోసం చేద్దాం అనుకోలేదయ్యా.
ఏంటి కడుపు వచ్చిందా? ఎప్పుడు?
దేవుడా, ఎప్పుడేంటి గుర్తు తెచ్చుకో, ఇద్దరు బెంగళూరులో తైతక్కలాడవే.
అయ్యో ఆడకు ఆడక.
నన్ను ముట్టుకోమాక, నవ్వమాక, ఇవాళ నాకు తేలిపోవాలంతే. ఇలా ఇలా సెన్నెల్లో.
ఏ ఇల్లు? అయ్యో ఇప్పుడే ఒక చిన్న ఇల్లు పనైంది.
అయ్యో ఏడు కండ్లాడా, అసలు సెన్నెల్లే రెండోది, అందులో రెండోదా?
నేను చెప్పేది తినకుండా వాక్య చదువు సంధ్యలేని మొద్ద.
నిజమేనయ్యా నిజమే, నేను చదువు సంధ్యలేని మొద్దునే.
Sorry sorry.
Sorry లేదు గీరి లేదు అన్నాడు నా బాబు, అప్పుడే అన్నాడు ఈ చదువుకున్న నమ్మొద్దే అని.
ఏంటి? అయ్యో నన్ను నమ్ము, నేను ఇక సత్యం చదవను.
అయ్యో వదులు వదులు
భద్రావతి భద్రావతి,
వదిన, ఏమైంది?
అక్క, దండమక్క, ఏం చేసిన అన్నయ్య నువ్వే అడిగి తెలుసుకో.
ఏం చేశారన్నయ్యా?
నేనేమి చేయలేదు.
ఏం చేయలేదా?
ఏం చేసావురా?
నువ్వు ఊరుకోరా గాడిద.
అయ్యో నా మామ మంచోడు, తెలివైనోడని ఊరంతా చెప్పుకున్నానే. ఇలా అయిపోయావేంటి బావా, ఇలా పోయావేంటి బావా?
ఏ పోయాను పోయానంటే పక్కింటోళ్ళు లేదొచ్చాను అనుకుంటారా? తెలివి తక్కువదానా? కొట్టానంటే పళ్ళు.
అన్నయ్య, అన్నయ్య,
అయ్య బాబా, కొట్టడానికి శైలేసిందంటే నువ్వు నన్ను చంపినా చంపుతావు, నేను వెళ్ళిపోతున్నా.
ఆగు చెప్పమ్మడు.
వదినా, వదినా, నేను చెప్పేది కాస్త విను.
అక్క నువ్వు ఊరుకో అక్క, నీకు అసలు సంగతి తెలీదు.
కాదే వీళ్ళకంతా తెలుసు.
వీళ్ళకి తెలిసిపోయిందా?
ఇదిగో పేపర్ చూడు.
పేపర్లో కూడా వచ్చిందా? ఓ నాయన, నా పరువు పోయింది, పెద్దట పోయింది, నేను పోతున్నా.
అయ్యో వదినా, నుంచుంటారే. అయ్యో వెళ్ళండి.
భద్రం భద్రం
అయ్యో వీళ్ళేమిటండి?
భద్రం, బంగారం, ఎక్కడికి వెళ్తున్నావు?
నా పుట్టింటికి పోతున్నా,
నీ పుట్టిల్లు కోటిపల్లి దగ్గర ఉంది, కడుపుతో ఉండి నడిచేలాగెళ్తావే.
కార్లో పోతా.
సరే మన డ్రైవర్ రే,
నాకే డ్రైవర్ అక్కర్లేదు, నేనే తోలుకుపోతా.
ఇదిగో జోక్.
ఇదిగో ఊరికే చేతులు గుంజావటం ఒకటి ఇచ్చుకుంటా.
భద్రావతి
అవతలకే.
ఈ తెంగర బుచ్చికి డ్రైవింగ్ నేర్పడం తప్పైపోయింది. పోవే,
ఏంటే?
జాగ్రత్తగా బావా. అక్కడేం చేస్తున్నావురా?
నాన్న, అమ్మ ఎక్కడికి వెళ్తుంది?
కోపంతో వెళ్ళిందిలేవా, సందు చివరి కారాపి తిరిగి ఇంటికి వచ్చేస్తుందిలే.
కారు అయితేగా.
ఈడు తెలివి చూసారా, పెద్ద ఇంజనీర్ అవుతాడు.
అబ్బా,
ఏంట్రా అందరూ బెదిరిస్తున్నారు, బ్రేక్ వేస్తే కారాగుద్ది.
బ్రేక్ ఇక్కడ ఉంటే అక్కడ ఎలా అవుతుంది?
అయ్యో
ఆర్ని మీ అమ్మకి బ్రేకులు లేవా?
కారుకి డాడీ.
అయ్యో భద్రావతి బ్రేకులు లేవా? ఏదిరా బైకు? బైక్ the, bike తీయరా. అయ్యో భద్రం, హ్యాండిల్ బార్ ఏదిరా? అది కూడా పీకేసావా?
ఇక్కడ చూడు.
ఓ ఇటు మార్చావా? ఎక్కరా, ఎక్కు. భద్రావతి, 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 స్పీడ్ కొంచెం తగ్గించవే.
ఏంటే? కుదరదు, నేను కోటి పల్లి పోతున్నా.
నువ్వు ఈ దారంటే వెళ్ళావంటే కోటిపల్లి రాదే, కొండపల్లి వస్తుంది.
రివర్స్ లేదు, మా కోటి బిల్లు వస్తుంది.
నోరు మూసుకోరా.
నాన్న బ్రేక్ పడుతుంది చెప్పు నాన్న.
అయ్యో అలా చెప్పకూడదు, నాకు కడుపుతో ఉంది కదా. భద్రావతి, భద్రావతి, నేను నీకు షాక్ న్యూస్ చెప్తున్నాను, మరి నువ్వు సంతోషంగా
అబ్బా,
ప్రశాంతంగా ఎన్నుకోవాలా?
నువ్వు సెన్నెల్లి పెట్టడమే షాకు, అంతకన్నా ఏం కొట్టదంటే షాకు. ఇదిగో చూడు, ఇప్పుడే చెప్తున్నా, విడాకులు ఇచ్చుకున్నావనుకో ఆనంద్ నాకుడానే ఉంటాడు. నాన్న ఆనంద, నువ్వు నా కొడుకువా నీ బాబు కొడుకువా?
నేను మీ ఇద్దరు కొడుకున్నమ్మా.
ఏవే
సైది, నువ్వు నీ బండి తోలుకో, నేను నా బండి తోలుకుంటా.
ఏంటి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు? భద్రం, బండికి బ్రేకులు లేవే.
నాకు నువ్వే లేకపోయాక బండికి బ్రేక్ లేకపోతే ఏంటంట?
నువ్వే నా గ్యాస్ బండి.
చెయ్యి వేసావంటే ఈరిసి పాడతానంతే.
నాన్న అలాగే వెళ్ళని.
రేయ్, నాకు చెప్పకుండా నువ్వేం చేయకురా. రే రే ఆనందం, అరే అరే ఆనందం,
అయ్య బాబా, నా బిడ్డను చంపేశావా?
పడిపోయాడు.
డాడీ నేను ఇక్కడున్నాను.
ఉండొత్తరా.
జాగ్రత్త బావా.
నట్టు, అవి నట్టు ఊడిపోతుంది, నట్టు ఊడిపోతుంది, నట్టు ఊడిపోతుంది, నట్టు ఊడిపోయింది. అమ్మా అమ్మా అయ్యా అమ్మా అమ్మా అమ్మా.
Father be careful.
ఇంకే కేర్ఫుల్ రా.
Daddy daddy daddy.
కన్న కొడుకే కాళ్ళు పట్టుకుని లాగుతున్నాడు. అయ్యా
అయ్యో, నా మొగుడిని కాపాడు, ఫ్యామిలీ తోటి గుండె గీయించుకుంటాం.
వచ్చేయ్.
లిఫ్ట్కి thanks బాబు. భద్రావతి, నువ్వు మొక్కుకున్నట్టే వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఎక్కువ సిరాకెందుకు మేము సైది ముందు బండి దిగెళ్ళు.
దిగైనా ఇప్పుడేగా కష్టపడి ఎక్కాను. మనం ఒకటి కదా.
ఎవరు సార్ అన్న డాక్టర్, మన ఇద్దరికి ఇంక మాటలు ఉండవు. ఇక మీద నల్లా ఆయన మాట్లాడతాడా?
లాయరా ఎక్కడా?
కోర్టులోనయ్యా, కోర్టులో.
సాక్ష్యాధారాలను పరిశీలించగా ముద్దాయిని దోషిగా పరిగణిస్తూ ఈ న్యాయస్థానం.
మావా,
ఎక్కడికి వచ్చాం భద్రం?
కోర్టుకు వచ్చినట్టున్నావు మావా.
అయ్య బాబోయ్, అక్కడికి వెళ్ళొద్దు అన్నాను కదే.
నన్ను క్షమించు మావా.
ఇద్దరు కాలుతుంది లేప.
మావా, నీకేం అవ్వలేదు కదా?
ఏం లేదులే.
మావా,
డాడీ.
అయ్యో, ఇంక లేవండి, అందరం ఆనందంగా ఇళ్ళకెళ్దాం.